ఆర్ఆర్ న్యూస్కి స్వాగతం పట్టణంలోని గ్లోబల్ స్కూల్ నందు జరిగే వాల్మీకుల వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని వాల్మీకి కుల బాంధవులు మరియు వాల్మీకుల శ్రేయోభిలాష్లందరూ కుటుంబ సమేతంగా హాజరై జయప్రదం చేయాలని తెలియజేస్తూ ముద్రించేకర పత్రాన్ని వనభోజన సమితి నాయకులు బంగారు వెంకటేష్ కొండయ్య బిఎల్ నారాయణ దయాసాగర్ రామకృష్ణ రంగన్నల ఆధ్వర్యంలో ఈ రోజు స్థానిక వాల్మీకి సంక్షేమ భవన స్థల ఆవరణంలో మీడియా మిత్రుల సమక్షంలో విడుదల చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో నాయకులు జగ్గరపు ఊరుకుందు శ్రీరాములు లక్ష్మణ రంగస్వామి ఎపిలయ్య జయరాముడు శ్రీనివాసులు తిమ్మయ్య తదితరులు పాల్గొన్నారు ఆమీక వనభోజన కమిటీ ప్రెసిడెంట్గా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా ఈ పదహేడవ తారీఖు ఆదివారం రోజున వాల్మీకి వనభోజన కార్యక్రమం నిర్మించడాకు మేము అంద కమిటీ సభ్యులందరం సంకల్పించినాము ముఖ్యంగా మేము ఈ యొక్క వాల్మీకి వనభో వాల్మీకి సంక్షేమ భవనం కొరకు ప్రస్తుత ఎమ్మెల్యే మా బివి జయనాగేశ్వరరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఆయన యొక్క ఇది ఇష్టం మేరకు మేమంతా మా యొక్క కోరిక మేము మన్నించి మాకు ఇదంతా స్థలాన్ని మాకు అనుకూలంగా మా పనులు జరుపుకోవడానికి అన్ని అవకాశాలు కల్పించినాడు సంవత్సరాలుగా వాల్మీకి వన భోజనము సమితి తరఫున మేము ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున జరప తలపెట్టినాము కాబట్టి వాల్మీకి సోదరులు అందరూ కూడా మరి సంవత్సరానికి ఒక్కసారి కుటుంబ సభ్యులతో అందరూ వచ్చి మన వాళ్ళతో మనం మమేకమ్మై అందరితో కలిసి వచ్చిన వాళ్ళ మన సంబంధాలు కానీ రకరకాలుగా మనకు ఉండే అనుకూలాలతో బట్టి అందరికీ ఒకరికొరు సంబంధాలు కలుపుకొని మరి అందరూ పిల్లలతోనా భార్యలతోన కుటుంబ సమేతంగా అందరూ వచ్చి దీన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పేసి ముఖంగా కోరుకుంటున్నాము మరి బీవీ జయనాశ్వరుడికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాము మరి ఇరవై సంవత్సరాల కిందట కూడా మాకు ఈ స్థలం ఇచ్చినారు అంతవరకు ఇరవై సంవత్సరాల నుంచి ఇంతవరకు అతిగతి లేదు మరి ఈరోజు జయనాగేశ్వర రెడ్డి గారు వచ్చి మరి వాల్మీకుల్ని చూసి గుర్తించి మరి మా స్థలం మాకే కేటాయించి ఆయనే వచ్చి ప్రారంభించడం జరిగింది కాబట్టి ఆయనకు ప్రత్యేక గుర్తులు తెలియజేస్తూ మన ఎమ్మినూరు పట్టణంలోనే వివర్శకాలని గ్రౌండ్కి దగ్గరలో ఉన్నటువంటి గ్లోబల్ ఇండియా స్కూల్ నందు మరి నియోజకవర్గంగా వ్యాప్తంగా ఉన్నటువంటి వాల్మీకి సోదరుల కుటుంబ పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా మరి మా అందరూ కూడా కలిసి అక్కడ ఒక కార్యక్రమాన్ని వనభోజన కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాము సంక్షేమ భవనం మాది అనేటువంటి స్థలం యొక్క ఫీలింగ్ కలిగించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు బివి జైనశ్వరెడ్డి గారికి వాల్మీకి జాతి రుణపడి ఉంటుంది మళ్ళీ అదే కార్యక్రమే కాదు ముందు మనకి ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎమ్ఐనూరులో ఒక సెంటర్ స్థలం కూడా కొనలేము అలాంటిది వాళ్ళ తండ్రి గారు ఈ యొక్క వాల్మీకుని గుర్తెరిగి అప్పుడు ఉన్నటువంటి వాల్మీకుని గుర్తురిగి ఈ స్థలం కేటాయిస్తే మరి రెండు వేల నాలుగులో కేటాయిస్తే ఈ రోజు మరి రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మళ్ళీ వచ్చి మాకు అప్పగించి మీదయ్యా మా తండ్రి గారి సార్ మీరు ఏమని చేసుకోండి మరి బీవీ కుటుంబం అంటే వాల్మీకులు వాల్మీకులు అంటే బీవీ కుటుంబం అని చెప్పేసి మన వాల్మీకి జయంతి రోజు కూడా చెప్పినారు కానీ ఇదాకా వచ్చే ఆదివారం రోజున మన ఎమ్మినూరు పట్టణంలోనే వివర్స్ కాలనీ గ్రౌండ్ దగ్గరలో ఉన్నటువంటి గ్లోబల్ ఇండియా స్కూల్ నందు మరి నియోజకవర్గంగా వ్యాప్తంగా ఉన్నటువంటి వాల్మీకి సోదరుల కుటుంబ పిల్లపాపలతో కుటుంబ సమేతంగా మరి మా అందరూ కూడా కలిసి అక్కడ ఒక కార్యక్రమాన్ని వనభోజన కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాము ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులని కలిసి ఎవరు కూడా మేము బయట వాళ్ళని ఎవరు పిల్ల పిలవట్లేదు ఎందుకంటే పిల్లపాపలతో కుటుంబ సమేతంగా జరిపిన దాంట్లో మన ముఖ్య అతిథులని గెస్ట్లు పిలిచడం వల్ల ఆ యొక్క ఆ యొక్క ఆహ్లాదకర వాతావరణానికి కుటుం తో జరుపుకునేటువంటి ఆహ్లాదకరటువంటి వాతావరణానికి కొద్దిగా ఇబ్బందికరం అని చెప్పేసి మేము ఎప్పుడు కూడా ఓన్లీ ఫ్యామిలీస్ ని కలిపి వాల్మీకిలో ఐకమత్యాన్ని పె పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతోనే మేము ఆ యొక్క కార్యక్రమాన్ని రాజకీయాలకు అతీతంగా కూడా అందరం కూడా మేము కుటుంబాల్లో మాత్రమే ఆహ్వానిస్తున్నాము ఆ కార్యక్రమం జయప్రదం చేయడానికి ఈరోజు ఈ యొక్క పాంప్లెట్ రిలీజ్ కార్యక్రమం ఉంది మరి ఇంతకు ముఖం ముఖ్యంగా ఏమంటే ఈ యొక్క స్థలంలో అంటే వాల్మీకి సంక్షేమ భవన్ యొక్క స్థలంలో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము మరి ఇంతకు ముందు మేమంతా కూడా వాల్మీకులు ఈ యొక్క ఎంబైరు లో ఎనభై వేల పైజీలకు ఓటు బ్యాంక్ కలిగి ఉన్నా కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడానికి మనం స్థలం ఏ పార్కో ఏ గుడో ఎంచుకునే వాళ్ళము మరి ఈరోజు ఈ యొక్క సంక్షేమ మాది అనేటువంటి స్థలం యొక్క ఫీలింగ్ కలిగించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు బివి రెడ్డి గారికి వాల్మీకి జాతి రుణపడి ఉంటుంది మరి అదే కార్యక్రమే కాదు ముందు మనకి ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మెనూరులో ఒక సెంటర్ స్థలం కూడా కొనలేము అలాంటిది వాళ్ళ తండ్రి గారు ఈ యొక్క వాల్మీకులని గుర్తెరిగి అప్పుడు ఉన్నటువంటి వాల్మీకులని గుర్తెరిగి ఈ స్థలం కేటాయిస్తే మరి రెండు వేల నాలుగులో కేటాయిస్తే ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మళ్ళీ వచ్చి మాకు అప్పగించి మీదయ్యా మా తండ్రి గారు మీరు ఏమని చేసుకోండి మరి ీవి కుటుంబం అంటే వాల్మీకులు వాల్మీకులు అంటే బీవీ కుటుంబం అని చెప్పేసి మన వాల్మీకి జయంతి రోజు కూడా చెప్పినారు కానీ ఈ రకంగా చెప్పిన దానికి మేము ఆయనకి యొక్క వాల్మీకి వనభోజన సమితి వాల్మీకి సమాజం తరపున మేమంతా కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అంతేకాకుండా మరి ఆయన ఇచ్చినటువంటి విలువైనటువంటి స్థలాన్ని గురించి మరి ఆయన ఇక్కడ కూడా అందమైన భవనం మీ యొక్క కర్నూలు జిల్లాలో ఎక్కడ లేనటువంటి ఒక అద్భుతమైన భవనాన్ని వాల్మీకి సంక్షేమ భవనాన్ని ఇక్కడ నిర్మిస్తాము మీ యొక్క వివాహాలు అయితే మీ మిగతా కార్యక్రమాలు జరుపుకోవడానికి అనేటటువంటి విషయాన్ని ఆ రోజు జయంతి కార్యక్రమం సందర్భంగా సభాముఖంగా చెప్తున్నారు కాబట్టి మరి అలాంటి అంటే విలువైనది స్థలమే కాదు అద్భుతమైన భవనం కూడా అని చెప్పినాడు కాబట్టి ఆయన వాల్మీకి జాతి ఎంతో రుణబాటు ఉండాలి కాబట్టి ఈ ఆయన చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఈ వనభోజన కార్యక్రమం తర్వాత మేము ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నాము ఈ ఎమ్మెల్యే నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వాల్మీకి కుటుంబానికి మనకి ఎవరు స్థలం కేటాయించినారు భవనం ఎవరిస్తున్నారు అనేటువంటి ఈ విషయాన్ని ఈయన మనకు ముఖ్యులు ఆయనే ఇవ్వడం కారణం కాబట్టి ఈ జగనేశ్వరెడ్డి గారి పేరు తెలిపి మరి అక్కడి నుంచి మనం అందరం కూడా వాల్మీకులందరూ కూడా ఐక్యంగా చేసి ఈ యొక్క భవన సాధనకు ఎమ్మెల్యే గారు కూడా కలవబోతున్నాము ఆయన కూడా జరిగే సెషన్స్కి మన అంటే ఇప్పుడు జరుగుతున్నాయి రండి అని చెప్పినాడు అక్కడ పరిస్థితులు ఏమున్నాయి కానీ సరే మళ్ళీ నేను పిలుస్తాను కాల్ చేస్తానని చెప్పినాడు ఆయన పిలుపు కొరకు మేము వాల్మీకి సమాజం అంతా కూడా ఎదురు చూస్తున్నాము మరి వాల్మీకి జాతికి మేము తప్పకుండా రుణపడి ఉంటాము ఆయన ఇచ్చినటువంటి ఈ స్థలంకి విలువ కొరకు మేము కూడా ముందు ముందు ఆయన కొరకు ఎందుకంటే మేము ఇచ్చిన రుణం తీర్చుకోవాలి ఆ రుణం తీర్చుకునే ప్రయత్నంలో భాగంగా ప్రతి గ్రామంలో ఆ యొక్క విషయాన్ని తెలియజేసి ఆ వాల్మీకుల్లో మరి ఏదైతే ఉందో ఏం చేసినారో మరి దానికి ఏం మనం రుణం తీసుకోవాలో మీరే ఆలోచన చేయండి అనేటువంటి విషయాన్ని మనం సంఘంగా వాల్మీకి అనవచ్చిన సంఘంగా మరి సమాజంలోకి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పాత్రికేయ మిత్రులైతేనేమి మీద అంటే వాల్మీకి కుల బంధువులే కాదు కుటుంబ సమేతంగా కాదు వాల్మీకి కుటుంబం యొక్క కుటుంబాల యొక్క అంటే వాల్మీకి సమాజం యొక్క శ్రేయోభ ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే వనభోజన కార్యక్రమానికి మరి అందరూ కూడా రావాలి అక్కడ అందరూ కూడా మరి ఆ వనభోజన కార్యక్రమంలో మీరు కూడా మా ఈ యొక్క ఆశీర్వాదాలు మాకుంటే వాల్మీకి సమాజము వెనుకబడింది అంటున్నారు కాబట్టి మీ యొక్క అందరి ఆశీర్వదాలు ఉన్నట్టయితే మా యొక్క మా యొక్క వాల్మీకి సమాజము మరి డెవలప్ కావడానికి ఆస్కారం ఉందని తెలియజేస్తూ ముగించుకుంటున్నాం